వెంటనే సీఎం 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 వెంకటేశ్వర స్వామి వారిని అవమానిస్తున్న చైర్మన్, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టిస్తున్న చైర్మన్, తిరుమల తిరుపతి భ్రష్టు పట్టిస్తున్న చైర్మన్,
చైర్మన్ వెంటనే రాజీనామా చేయాలి. చైర్మన్ వెంటనే, చైర్మన్ వెంటనే, చైర్మన్ వెంటనే, చైర్మన్ వెంటనే.
కేంద్రంగా ఉన్నటువంటి ఒక ధార్మిక క్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతిలో ఈ రోజు పట్టాల పంపిణీ కార్యక్రమం ఒక చట్టానికి విరుద్ధంగా చేస్తున్నారు. ఎందుకంటే జీవోల ప్రకారము, బైలాస్ ప్రకారము ఇక్కడ ఎలాంటి రాజకీయ ప్రలోభం లేకుండా ఏ కార్యక్రమం జరిగినా కూడా ధార్మికంగా, స్పిరిచువల్ గా, ఆధ్యాత్మికంగానే ఉండాలి. మరి ఇప్పటికి ఎన్నోసార్లు కూడా పట్టాల పంపిణీ కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగస్తులకు జరిగింది. ఎప్పుడు కూడా ఇలాంటి అపచారం గాని, అరాచరికం గాని మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి ప్రచారం పిచ్చి పరాకాష్ఠకు చేరి ఈ రోజున ఇస్తున్నటువంటి పట్టాల మీద కూడా వాళ్ళ లోగోను ముద్రించి, జగన్మోహన్ రెడ్డి ఫోటోను ముద్రించి ఈ రోజు వాళ్ళు పట్టాలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు అంటే వాళ్ళ అహంకార పూరిత పాలనకి ఇది కూడా మరి నిదర్శనంగా ఉంది. ఇదంతా కూడా మరి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున భక్తులు వేసేటువంటి కానుకల ద్వారానే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. మరి అటువంటిది ఇలాంటి అపచారాలు, అరాచకాలు వాళ్ళు ఇచ్చినటువంటి కానుకలతో జరుగుతున్నాయంటే ఈ రోజు వాళ్ళు కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఈ తిరుపతి నగరంలో ఏర్పడింది. రేపు రానున్న రోజుల్లో మరి టికెట్ల మీద కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ముద్రించి ఇస్తారేమో అని కూడా భక్తులు, ప్రజలంతా కూడా ఆందోళన చెందుతున్నారు.
ఓకే, మీరు చెప్పండి.
కానీ ఆపుతున్నాం, ఆపాలంటే తప్పకుండా మరి వెంటనే చైర్మన్ రాజీనామా చేయాలి, ఈఓని వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ అధర్మం పెచ్చు పెరిగిపోతుంది. ఇక్కడ మనో భక్తుల మనోభావాల్ని దెబ్బ దెబ్బతీస్తున్న విధంగా ఉంది. కాబట్టి తప్పకుండా ఈ రోజు వాళ్ళు ఇచ్చేటువంటి పట్టాల పైన మరి జగన్మోహన్ రెడ్డిని ముద్రించడం అనేది చాలా అధర్మమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఈ నాయకులు, యాజమాన్యాన్ని వెంటనే రాజీనామా చేయాలని కూడా కోరుతున్నాను.
చైర్మన్ వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ వెంటనే C M C M C M Tirupati M L A Bhumana Karunakar Reddy వెంటనే tirupati mla Bhumana Karunakar Reddy గారు వెంటనే tirupati mla Bhumana Karunakar Reddy వెంటనే C M C M C M.
C M, C M, C M, C M, C M రాజీనామా చేయాలి వెంటనే, రాజీనామా చేయాలి వెంటనే, కరుణాకర్ రెడ్డి వెంటనే, కరుణాకర్ రెడ్డి వెంటనే.